అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ మొగుడు 4వ భాగం. నాకు నమ్మకం లేదు బాస్ సహాయం చేస్తారని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. మిత్ర, మీరు ఇలా ఉంటే ఎలా చెప్పండి, నాకు నమ్మకం ఉంది. వీళ్ళు ఇలా మాట్లాడుతూ బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నారు. బస్ రావడంతో ఆఫీస్కి వెళ్తారు. మిత్ర ఆఫీస్కి వచ్చే దగ్గర నుండి తన క్యాబిన్లో నుండి చూస్తూ తన ముఖవేలు గమనిస్తూ ఉంటాడు రానా. ఇందుకు ఒప్పుకోవడం కోసం నువ్వు ఎంతగా మదన పడుతున్నావో నాకు తెలుస్తోంది స్వీట్ హార్ట్. మిత్ర తన స్నేహితులతో నేను వెళ్తున్నా అని రానా ఉన్న ఫ్లోర్కి వెళ్ళింది. తన క్యాబిన్ ముందు నిల్చొని లోపలికి వెళ్ళడానికి సంశయిస్తూ ఉంటుంది మిత్ర. ఇక తప్పదని రానా క్యాబిన్లోకి వెళ్తుంది. రానా ఏదో పని చేస్తున్నట్టుగా తన ముందు ఉంది ఎవరో కూడా తెలియనట్టుగా అమర్తో మాట్లాడుతూ ఉంటాడు. నేను చెప్పిన పని ఏమైందన్నాడు మిత్ర. సార్ నేను మిత్ర అని అంది చిన్నగా. రానా ఎందుకొచ్చావు అన్నాడు. అది ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక తన చేతులు నలిపేస్తూ ఉంది. రానా ఎందుకొచ్చావని చాలా కోపంగా అడిగాడు. ఇలా టైం వేస్ట్ చేస్తూ నా ముందు నిల్చోకు, నువ్వు చెప్పాలనుకున్నది ఫాస్ట్గా చెప్పేసి వెళ్ళు అని అరిచాడు. తన భయంతో సార్ నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నా కళ్ళు మూసుకొని చెప్పింది. రానా నుండి ఎటువంటి రియాక్షన్ రాకపోయేసరికి మెల్లగా తన కళ్ళు తెరిచి చూసింది మిత్ర. తననే చూస్తూ ఉన్నాడు రానా. నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమే అన్నావు కదూ మిత్ర? అవును సార్ అంది. రానా తన కుర్చీలో లేచి మిత్ర ముందుకు వెళ్ళి తన చేతిలో కాగితాలు పెట్టి ఇందులో ఉన్నది బాగా చదువుకొని సైన్ చేయి అని అన్నాడు. మిత్ర అందులో ఉందా అంతా చదివి నిన్నే ఇందులో ఉన్నవి వేరు, ఇప్పుడు మీరు చెప్పింది వేరు అని అడిగింది మిత్ర. రానా సోఫాలో కూర్చొని మిత్రను చూస్తూ నిన్న అందులో ఏమున్నాయి, ఈ రోజు అందులో ఏమున్నాయి అని అడిగాడు. సార్ ఈ రోజు నేను మీ భార్యగా అన్ని బాధ్యతలతో నిర్వర్తించాలని ఉంది. మరి పెళ్లి చేసుకున్న తర్వాత భార్యగా భర్తకి అన్నీ దగ్గరుండి చూసుకోవాలి కదా, అంటే నేను మీకు అలా ఉండాలనుకోవట్లేదు సార్. రానా మరి నువ్వు ఎలా ఉండాలనుకున్నావు చెప్పు. మిత్రకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. పెళ్ళి అయిన తర్వాత అందరూ చేసే పని చేయాలి కదా అని మనసులో అనుకుంటుంది. కానీ అంతలోనే మీకు ముందే పెళ్ళైంది కదా సార్, రేపు మీ భార్య తిరిగి వస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అంటుంది. నేను నీకు వాగ్దానం చేస్తున్నా, నీకు ఎటువంటి సమస్య రాకుండా నేను చూసుకుంటాను అని అంటాడు రానా. మిత్ర కళ్ళు మూసుకొని ఆశ్రమాన్ని తలుచుకొని ఒక్కసారిగా గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి రానాని చూసి ఆ పేపర్ల మీద సంతకం చేస్తుంది. రానా చేతిలో పెడుతుంది వాటిని. వాటిని తీసుకొని తను కూడా సంతకం పెట్టి అమర్కి కాల్ చేసి 2 నిమిషాల్లో తన ముందు ఉండాలి అనడంతో ఫాస్ట్గా రానా దగ్గరికి వచ్చి సార్ అని అన్నాడు అమర్. రానా అమర్ చేతిలో అగ్రిమెంట్ పేపర్లు పెట్టి వీటిని జాగ్రత్త చెయ్యని రిజిస్టర్ ఆఫీస్కి కాల్ చేసి ఇంకో గంటలో అక్కడ ఉంటావని చెప్పు, ఈ విషయం బయట ఎవరికీ తెలియకూడదు అన్నాడు అమర్. ఓకే సార్ నేను చూసుకుంటానని వెళ్ళిపోయాడు. మిత్ర సార్ ఇప్పుడే పెళ్లి జరుగుతుందా? అవును బేబీ, ఏదైనా సమస్య అని అడుగుతాడు. సమస్య లేదు సార్, కానీ మరీ ఇంత అర్జెంటుగా అంటే నీకు డబ్బు కావాలి కదా, నాకు పెళ్ళి కావాలి, ఆలస్యంగా చేస్తే నీకే సమస్య అన్నాడు రానా. మన పెళ్ళైన వెంటనే ఆశ్రమం నీ పేరు మీద నమోదవుతుంది మిత్ర అని అనేసరికి సార్ ఇంకో విషయం మీతో చెప్పాలి అంది. రానా నువ్వేం ఆలోచిస్తున్నావు చెప్పనా? నీ ఫ్రెండ్స్కి మన పెళ్లి గురించి తెలియకూడదు అంతే కదా, దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు. ఇప్పుడు ఇక్కడికి వస్తారు మీ ఫ్రెండ్స్, నువ్వు మన కంపెనీ పని మీద యుఎస్ వెళ్తున్నావు అని కూడా నేను చెప్తాను. అది కూడా ఈరోజే అని చెప్తాను. అందుకోసం నేను నీకు డబ్బు ఇస్తున్నట్లుగా చెప్తాను. నువ్వు ఒప్పుకున్నావని వాళ్ళకి చెప్తాను. అవును, నేను అందుకు ఒప్పుకుంటేనే డబ్బు ఇస్తానన్నారని నువ్వు కూడా చెప్పాలి. అందుకే ఒప్పుకోవాల్సి వచ్చిందని వాళ్ళ ముందు అనాలి అని అంటాడు రానా. ఫ్రెండ్స్కి కూడా అలాగే చెప్తుంది. అంటే నువ్వు చెప్పేది అవును, నేను అక్కడికి వెళ్తున్నా, అది కూడా ఇప్పుడే అని చెప్తుంది. నేను ఫోన్లో విషయం అంతా చెప్తాను, ఇక మీరు వెళ్ళండి అని డబ్బు అమ్మకి పంపించేశారు. ఇక మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని వాళ్ళ ఫ్రెండ్స్ పంపించేస్తుంది. నాకు ఫ్లైట్ టైం అవుతుంది అని చెప్తుంది. తన వాళ్ళకు అయోమయంగా ఉన్నా సరే, సరే జాగ్రత్తగా వెళ్ళు, మాకు కాల్ చేయి వెళ్ళిన తర్వాత అని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళ ఫ్రెండ్స్. రానా మిత్ర చేయి పట్టుకొని ఫాస్ట్గా ఆఫీస్ నుండి ఇంటికి తీసుకొని వెళ్ళి తన గదిలో తనను రెడీ చేయడానికి ముందే అక్కడ ఇద్దరు అమ్మాయిలను పెట్టాడు. మీకు అరగంట టైం ఇస్తున్నాను, తనను రెడీ చేసి తీసుకుని రండి అని కిందకి వెళ్ళిపోయాడు. చెప్పిన సమయం కన్నా 2 నిమిషాలు ముందుగానే మిత్ర రెడీ చేసి కిందకి తీసుకుని వచ్చారు. సోఫాలో కూర్చున్న రానా స్టెప్పులు దిగి కిందకి వస్తున్న మిత్రను చూసి రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉన్నాడు. మిత్ర రానా ముందుకు వచ్చి తలదించుకొని నిల్చుంది. అమర్ సార్ టైం అవుతుందని చెప్పడంతో ఈ లోకంలోకి వచ్చిన రానా, నువ్వు చాలా అందంగా ఉన్నావు స్వీట్ హార్ట్, చాలా అంటే చాలా అందంగా ఉన్నావని తన నుదుటను ముద్దు పెట్టి తన చేయి పట్టుకుని కారులో కూర్చోబెట్టి తన పక్కన కూర్చున్నాడు. అమర్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. 10 నిమిషాల కార్ని రిజిస్టర్ ఆఫీస్ ముందు ఆపి ఫాస్ట్గా లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నందరినీ కూడా ఏదో పని చెప్పి బయటకు పంపాడు. చుట్టుపక్కల కూడా ఎవరూ లేరు. అమర్ అంతా ఓకే అనుకున్న తర్వాత రానా కాల్ చేసి విషయం చెప్పాడు. తను మిత్ర చేయి పట్టుకుని కారు దిగి చుట్టూ ఒకసారి చూస్తూ లోపలికి వెళ్ళాడు. మిత్రకి అక్కడ ఎవరూ లేకపోవడం చూసి ఏంటి ఇక్కడంతా ఖాళీగా ఉంది అని అనుకుంది. రానా రావటం చూసి ఆఫీసర్ రండి సార్ అని ఆహ్వానించి అన్నీ సిద్ధంగా ఉన్నాయి సార్, మీరు మేడం సైన్ చేస్తే చాలు అయిపోతుంది అని రిజిస్టర్ పుస్తకాన్ని వాళ్ళ ముందు పెట్టాడు. రానా ఆ నమోదు పుస్తకంలో సంతకం చేసి మిత్రకిచ్చాడు. తను కూడా సంతకం చేసి రానా వైపు చూసింది. అమర్ అని పిలవగానే తను కూడా సాక్షి సంతకం చేశాడు. రిజిస్టర్ అధికారి కూడా అందులో సైన్ చేసి ప్రభుత్వ ముద్ర వేశాడు. ఇంకో 2 డేస్లో మీ వివాహం సర్టిఫికెట్ మీ ఇంటికి వస్తుంది అని చెప్పాడు. అమర్ ఇంకా ఏవో డాక్యుమెంట్లు ఇచ్చి వీటిని కూడా మీరు మేడం పేరు మీద రిజిస్టర్ చేయాలి అని అన్నాడు. తను వాటిని ఒకసారి చూసి మిత్రతో ఆ పేపర్స్ మీద సైన్ తీసుకొని వీటిని కూడా మేడం పేరు మీద రిజిస్టర్ చేసి పంపిస్తాను అని అమర్తో చెప్పాడు. అమర్ పూలహారాలు తీసుకొని రానాకొకటి మిత్రకి ఒకటి ఇచ్చాడు. ఇద్దరు దండలు మార్చుకున్న తర్వాత రానా తన జేబులో నుండి ఒక పెట్టె బయటకు తీసి అందులో ఉన్న తాళిని తీసి మిత్ర మెడలో 3 ముళ్ళు వేస్తాడు. అమర్ రానా మిత్ర మెడలో 3 ముళ్ళు వేయడం చూసి ఆ టైంలో వాళ్ళిద్దరికీ కెమెరాలో బంధిస్తాడు. అక్కడ అంతా పూర్తయిన తర్వాత రానా మిత్రను తీసుకొని ముందు తను ఉన్న ఇంటికి తీసుకొని వెళ్తాడు. అది ఒక పెద్ద ప్యాలెస్, చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. రానా మిత్ర గుమ్మం దగ్గరికి రాగానే ఆ ఇంట్లో పనిచేస్తున్న లక్ష్మి వారికి హారతిచ్చి బొట్టు పెట్టి ఇద్దరూ కుడికాలు పెట్టి ఇంట్లోకి రండని ఆహ్వానిస్తుంది. మిత్ర ఆ పని మనిషి హారతిస్తూ తనని చూసిన కంటి నిండా కన్నీరు పెట్టుకోవడం గమనిస్తుంది. వెంటనే రానా కళ్ళతోని వాటిని బయటకు రానివ్వకొని సైగలు చేయడంతో నవ్వుతూ వెళ్ళిపోయింది. రానా మిత్ర చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఏదో ఆలోచనలో ఉన్న తను సార్ నొప్పి అని అంత గట్టిగా పట్టుకోవడంతో నొప్పిగా ఉంది అని అంది రానా. తనకి దగ్గరగా జరిగిన చెవిలో, ఇక నుండి నిన్ను ఇక్కడ అంతా బృందానే పిలుస్తారు, నువ్వు కూడా అలానే ఉండాలి. రానా అంత దగ్గరగా ఉంటే తనకి టెన్షన్గా ఉంది. చిన్నగా సరే అని తలూపింది. ఇద్దరు కుడికాలు లోపలికి పెట్టి వెళ్ళారు. రానా బృందని హాల్లో వదిలి తన రూమ్కి వెళ్ళిపోయాడు. బృంద అక్కడే హాల్లో నిల్చొని ఆ ఇంటినే చూస్తూ ఉంది. లక్ష్మి బృంద దగ్గరికి వచ్చి, మేడం ఎలా ఉన్నారు? ఇన్ని రోజులు ఎక్కడున్నారు మీరు? మీరు లేక సార్ పిచ్చివాడిలా తయారయ్యారు. దేవుని దయ వల్ల ఇన్ని రోజులకు మీరు మళ్ళీ తిరిగి వచ్చారు. రండి మీ రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకుందరు గాని అని పక్కన ఉన్న గదికి తీసుకుని వెళ్ళి, మీరు ఫ్రెష్ అవ్వండి అమ్మ, నేను మీకోసం పండ్ల రసం తీసుకొస్తానని వెళ్ళింది. బృంద తన మెడలో ఉన్న దండ తీసి అక్కడ ఉన్న టేబుల్ మీద పెట్టి ఆ రూమ్ని చూస్తోంది. నేను ముందే ఇక్కడికి వచ్చానా? లేదు కదా, మరి నాకెందుకు ఇలా అనిపిస్తోంది నేను ఇక్కడికి ముందే వచ్చినట్టుగా అని ఆలోచిస్తూ ఉండగా లక్ష్మి తనకు పళ్ళరసం తీసుకుని వచ్చి ఇచ్చి, ఇది తాగి రెస్ట్ తీసుకోండి వెళ్ళిపోయింది. బృందకు కూడా కొంచెం అలసటగా అనిపించి మంచం మీద కళ్ళు మూసుకొని పడుకుంది. ఇక్కడ ఆఫీస్లో మిత్ర స్నేహితులు అయినా ఇంత హఠాత్తుగా తను అమెరికా వెళ్ళడం ఏంటి? ఏదో జరుగుతోంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. మన ఆఫీస్లో చాలామంది సీనియర్స్ ఉన్నారు కదా, వారిని కాదని మిత్రని పంపడం ఎందుకో నమ్మాలని అనిపించడం లేదు అని అనుకుంటూ ఉంటారు. వారిలో ఒకరు, మనం ఎంత ఆలోచించినా అది అర్థం కాదు, కానీ మిత్ర మనకి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్తానని చెప్పింది కదా, అప్పటి వరకు వెయిట్ చేసి చూడాల్సిందే అని మళ్ళీ వాళ్ళ పనిలో మునిగిపోయారు. బృంద పడక మీద కళ్ళు ముడుచుకొని నిద్రపోతూ ఉంది. రానా తన రూమ్లో వచ్చి నిద్రపోతున్న బృందని చూసి, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది స్వీట్ హార్ట్ ఆ రూమ్, కానీ నిన్ను నిన్నులా మార్చడానికి నిన్ను ఇంకా బాధ పెట్టాలి తప్పదు అని తన నుదుటి మీద ముద్దు పెట్టి అక్కడి నుండి బయటకు వెళ్ళాడు రానా. కిందకు వెళ్ళి లక్ష్మికి బృందని రెడీ చేయమని చెప్పి నేను ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ నైట్కి వస్తానని వెళ్ళిపోయాడు. బృంద ఆశ్రమం గురించి ఆలోచిస్తూ కొన్ని రోజులుగా కంటి నిండా నిద్ర కూడా లేదు. అందుకే ప్రశాంతంగా నిద్రపోతోంది. రానాకి తనని నిద్రలేపాలనిపించలేదు. అందుకే తనని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోయాడు. సమయం సాయంత్రం 6:30 అవుతోంది. బృందకి మెలకు వచ్చి లేచి కళ్ళు నులుముకుంటూ తను ఎక్కడుందో గుర్తు చేసుకొని, అయ్యో ఏంటి ఇంతసేపు పడుకున్నాను నేను, సార్ ఏమంటారు అని ముఖం కడుక్కొని కిందకు వెళ్ళింది. అక్కడ హాల్లో ఎవరూ లేరు. ఇల్లు చాలా నిశ్శబ్దంగా ఉంది. వంటగదిలో ఉన్న లక్ష్మి బృందని చూసి, అమ్మ మీరెప్పుడు వచ్చారు కిందకి? నన్ను పిలిస్తే నేనే మీ దగ్గరకు వచ్చేదాన్ని కదా అంది. అమ్మ మీరు కూర్చోండి, నేను వెళ్ళి మీకోసం టీ తీసుకొస్తాను అంది. బృందకి అది చాలా ఇబ్బందిగా ఉంది. నన్ను ఇలా కూర్చోబెట్టి మర్యాదలు చేస్తూ ఉంటే ఏదోలా ఉంది. ఇంతలో లక్ష్మి టీ తీసుకొని వచ్చింది. బృంద అది తీసుకొని తాగుతూ ఆ ఇంటిని చుట్టూ కూడా చూస్తూ ఉంది. లక్ష్మి, సార్ ఆఫీస్కి వెళ్ళారమ్మా, వచ్చేసరికి చీకటి పడుతుంది, మేడంని రెడీ అయ్యి నా రూమ్లో ఉండమని చెప్పు అని చెప్పి వెళ్ళిపోయారు అంది. టీ తాగుతున్న బృందకి రెడీ అయ్యి రూమ్లోకి ఉండమని చెప్పు అని వినిపించగానే పొలమారింది. టీ పక్కనే పెట్టి, సార్ నిజంగా అలా చెప్పి వెళ్ళారా అంది లక్ష్మిని. నిజంగా మేడం, సార్ చెప్పిన పని చేయలేదంటే మళ్ళీ చాలా సీరియస్ అయిపోతారు సార్. మీ చీరలు డ్రెస్సెస్ అన్నీ మీ రూమ్లోనే ఉన్నాయి, మీరు స్నానం చేసి రెడీ అవ్వండి, నేను భోజనం మీ గదికే తీసుకొస్తాను అంది. బృంద, ఏంటి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? సార్ నిజంగా చెప్పారు అంటే ఈరోజు నా మొదటి రాత్రని అనుకోగానే తనకి ఒళ్ళంతా కూడా చెమటలు పట్టడం స్టార్ట్ అయ్యాయి. తన గదిలోకి వెళ్ళి మంచం మీద కూర్చొని ఎర్రగా మారిన తన చేతిని ఒక్కసారి చూసుకుంది. ఇంకా నా చెయ్యి పట్టుకుంటేనే ఇలా అయింది, మరి ఇప్పుడు ఫస్ట్ నైట్ అంటే అమ్మో నా పరిస్థితి ఏంటి అనుకుంది. అంతలో తన ఫోన్ రింగ్ అవడంతో దాని మీద బాస్ అన్న నెంబర్ చూసి ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు నాకు కాల్ అని అనుకుంటూ ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో సార్ అని అంది. అటు నుండి హలో స్వీట్ హార్ట్, శుభ సాయంత్రం. బృంద కూడా శుభ సాయంత్రం సార్ అని అంది. నిద్రలేవగానే నా కోసం ఇల్లంతా వెతుకుతున్నావు? అలాంటిదేం లేదు సార్. సరే, లక్ష్మి నీకు విషయం అంతా చెప్పే ఉంటుంది కదా, నీ అల్మారాలో ఒక కవర్ ఉంటుంది, అందులో ఉన్న చీరను నీకోసమే నేను తీసుకొని వచ్చాను. నేను వచ్చేలోగా ఆ చీర కట్టుకొని నా గదిలో ఉండాలని బృందకు చెప్పి తను చెప్పేది వినకుండా ఫోన్ పెట్టేశాడు. బృంద ఇక చేసేది లేక కబోర్డ్లో ఉన్న కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న చీర తీసుకొని బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఆ చీర కట్టుకొని అద్దం ముందు నిల్చొని, ఇందాక సరిగా గమనించలేదు కానీ చాలా బాగుంది చీర, నిజంగా సార్ సెలక్షన్ సూపర్. లక్ష్మి బృంద కోసం పూలు తీసుకొచ్చి తనని చూసి మెటికలు విరిచి, చాలా అందంగా ఉన్నారమ్మా, మిమ్మల్ని సార్ ఇలా చూసారంటే ఇక రాత్రంతా నిద్ర ఉండదు మీకు. ఎన్ని రోజులైందో సార్ హ్యాపీగా ఉండడం చూసి, మీ రాకతో మళ్ళీ అది సాధ్యమైంది. అలా మాటలు చెప్తూ తనకి జడవేసి పూలు పెట్టి భోజనం తీసుకొని వచ్చి తినమని కిందకు వెళ్ళిపోయింది. బృందకి ఆకలిగా ఉన్నా తినాలనిపించలేదు. లక్ష్మి చెప్పింది తన చెవుల్లో మారమోగుతూ ఉంది. తనని ఒకసారి అద్దంలో చూసుకొని ఇలా ఉంటే సార్ నైట్ అంతా నిద్ర లేకుండా చేయడం అయితే జరుగుతుంది. మిత్ర రెడీ అయ్యి భోజనం చేసి మంచం మీద కూర్చుంది. లక్ష్మి వచ్చి తనని రానా రూమ్లోకి తీసుకెళ్లి వదిలి వెళ్ళిపోయింది. ఆ రూమ్ అంతా కూడా పూలతో అలంకరించి ఉంది. అగరొత్తుల వాసన తనని మరో లోకానికి తీసుకెళ్తోంది. అప్పటికి సమయం 9 అయింది. బృందకి నిల్చొని కాళ్ళు నొప్పిగా ఉన్నాయని ఇలా కాదని సార్ ఎప్పుడు వస్తారు అని అనుకుంటూ సోఫాలో కూర్చొని అలానే కళ్ళు మూసుకొని నిద్రపోతోంది. రానా లేటుగా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి సోఫాలో నిద్రపోతున్న బృంద నుదుటి మీద ముద్దు పెట్టి తనని మంచం మీద పడుకోబెట్టి తలుపులు మూసి వచ్చాడు. బృంద రానా తన నుదుటి మీద ముద్దు పెట్టినప్పుడే తనకు మెలకువ వచ్చింది. కానీ రానా ఏం చేస్తాడని చూస్తోంది. తలుపులు మూసి వచ్చి తన పక్కన పడుకొని తననే చూస్తున్నాడు. బృందకి మెలకువ ఉందని తన కళ్ళ కదలికలను బట్టి కనిపెట్టాడు రానా. చిన్నగా నవ్వుతూ, ఎందుకు స్వీట్ హార్ట్ నటిస్తున్నావు చిన్నగా అన్నాడు. బృంద కళ్ళు తెరిచి తనకి ఇంచు దూరంలో ఉన్న రానాని చూసి భయంతో తనని పక్కకి తోసి టక్కున మంచం మీద నుండి కిందకు దిగి సార్ అది అది అంటూ ఉంది. రానా బృంద దగ్గరికి వచ్చి ఏంటో చెప్పు, నేను వచ్చే వరకు మెలకువనే ఉండాలని కదా అన్నాను అని అన్నాడు. అది నాకు తెలియకుండా నిద్రపోయాను సార్ అంది. లేదు, నేను రాగానే నీకు మెలకువ వచ్చింది, కానీ నువ్వు నేనేం చేస్తానని చూస్తున్నావు అవునా అని అడిగాడు. బృంద చిన్నగా తలూపింది అవునన్నట్టు. రానా సరే ఇక స్టార్ట్ చేద్దామా అన్నాడు. తను సార్ నాకు ఇది కరెక్ట్ అనిపించడం లేదు. రానా కోపంగా ఏది కరెక్ట్ అనిపించడం లేదు, మీరు నాకు దగ్గర అవ్వడం సరికాదనిపిస్తోంది సార్. రానా నువ్వన్నీ చదివే సైన్ చేసావు కదా, మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని అన్నాడు. నాకు టైం వేస్ట్ చేయడం అస్సలు ఇష్టం లేదు అని తన దగ్గరికి వెళ్తున్నాడు. బృంద అడుగులో అడుగు వేస్తూ వెనుకకు వెళ్తోంది. అలా వాల్క ఆనుకుని ఆగిపోయింది. రానా బృంద తను ఎటు కదలకుండా తన చేతులు అడ్డుపెట్టాడు. నీకు ఎటు కదలడానికి లేదు అని తన కళ్ళలోకి చూస్తూ తన పెదవులు అందుకున్నాడు. బృంద నో అని గట్టిగా అరిచి కూర్చుంది. తను ఎక్కడ ఉందో చుట్టూ చూసింది. ఇంకా సార్ రాలేదా? ఛ, నాకేంటి అలాంటి కల వచ్చింది ఎందుకో అనుకొని నీరు తాగి బాల్కనీలోకి వెళ్ళి నిల్చొని ఆకాశంలోకి చూస్తూ ఉంది. ఇంతలో తన భుజం మీద ఎవరో చెయ్యి వేయడంతో ఉలిక్కిపడి వెనక్కు తిరిగింది బృంద. రానా, ఇక్కడేం చేస్తున్నావు స్వీట్ హార్ట్ అని అడిగాడు. సారీ, అది మీరు వచ్చింది కూడా నాకు తెలియదు. తన చేయి పట్టుకుని గదిలోకి తీసుకుని వెళ్ళి మంచం మీద కూర్చోబెట్టి గది తలుపుకు తాళం వేసి తన దగ్గరకు వచ్చి నిల్చున్నాడు. బృంద కూడా లేచి, సార్ అది ఇప్పుడు ఇప్పుడు నాకు నాకు ఇది ఇష్టం లేదు అని అంది చిన్నగా. ఏం వద్దు అన్నాడు సోఫాలో కూర్చొని. అది ఈరోజు మన ఫస్ట్ నైట్కి ఏర్పాట్లు చేశారు కదా, మనకి ఇది మొదటిసారి కాదు కదా స్వీట్ హార్ట్. సార్, నేను మీ బృందని కాదు, మిత్రని అని అంది. నువ్వు మిత్రవి కాదు అని నాకు తెలుసు. నీతో ఎలా నిజం చెప్పించాలో కూడా నాకు తెలుసు. నీకు ఒక విషయం చెప్పనా? బృందని నా సొంతం చేసుకోవడానికి ఏం చేశానో చెప్తాను వింటావా అన్నాడు. తను కళ్ళెత్తి రానాని చూసింది. రానా చిరునవ్వు నవ్వుతూ, తను ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న అబ్బాయిని నా చెల్లెలికిచ్చి పెళ్లి చేసి తనని నేను బలవంతంగా పెళ్లి చేసుకున్నాను. తను ఎంత బాధని దిగమింగి నన్ను పెళ్లి చేసుకున్నా కూడా ఎప్పుడూ బాధపడుతూ ఉండేదని నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. తన ఇష్టంతో పని లేకుండా నేను తనని బలవంతంగా, ఇక నేను ఏం చెప్తున్నానో నీకు అర్థమైంది అనుకుంటా. బృందకి రానా అలా చెప్తూ ఉంటే ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. ఇప్పుడు నీకేం అర్థమైంది? నా ఇష్టంతో పని లేకుండా ఇప్పుడు మీరు అని అంది. గుడ్ స్వీట్ హార్ట్, బాగా అర్థం చేసుకున్నావు. రానా లేచి బృంద దగ్గరికి వెళ్ళి తన నుదుటిన ముద్దు పెట్టుకుని తన కళ్ళలోకి చూస్తూ తన పెదవులు అందుకున్నాడు. ఆ రాత్రి తన అనుమతితో పని లేకుండా బృందని మరోసారి తన సొంతం చేసుకున్నాడు రానా. తన బలం ముందు బృంద ఓడిపోయింది. రానా సొంతమయ్యింది తను. ఆ రాత్రి ఎన్నోసార్లు బృందని తనలో కలుపుకున్నాడు రానా. బృందకి తన కన్నీరు ఆగడం లేదు. అలసిపోయిన రానా తన మీద నుండి పక్కకు పడుకుని, స్వీట్ హార్ట్, ఇన్ని రోజులు నీకు నేను ఈ ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదా అని అడిగారు. బృంద ఏడుస్తూ దుప్పటి కప్పుకొని మంచంకి అటువైపు తిరిగి పడుకొని ఉంది. రానాకి తనలా ఏడుస్తూ ఉంటే ప్రాణం పోతున్న ఫీలింగ్ కలిగింది. కానీ తప్పడం లేదు. ఇంకా ఎన్ని రోజులు నువ్వు ఇలా ఉంటావు? నువ్వు నిజం చెప్పే వరకు నీకు ఇలాంటి బాధలు తప్పవు. ఇప్పటి వరకు నువ్వు నా బృందవి కాదు అన్న నమ్మకం ఉండేది నాకు. కానీ ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా నా బృందవే. నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు. అది చెప్పే వరకు నువ్వు బాధపడాల్సిందే అనుకుంటూ లేచి ఫ్రెష్ అయ్యి బృంద పక్కన పడుకున్నాడు. తన ఏడుపు ఆగిపోయిన చిన్నగా ఎక్కిలు పెడుతోంది. చిన్నగా తన తల నిమురుతూ ఉండగా నిద్రలోకి జారుకుంది బృంద. తను నిద్రపోయింది అనుకున్న తర్వాత రానా కూడా నిద్రపోయాడు. ఉదయమే నిద్రలేచిన రానా స్నానం చేసి రెడీ అవుతున్నా కూడా బృంద లేవలేదు. రానా బృంద కప్పుకున్న బెడ్షీట్ లాగాడు. అంతే, టక్కున లేచి బెడ్షీట్ తీసుకొని కప్పుకొని రానాని కోపంగా చూస్తోంది. నన్ను కొత్తగా చూడాల్సింది ఏమీ లేదు స్వీట్ హార్ట్. నా పనులన్నీ నువ్వే చేయాలని చెప్పాను కదా. నువ్వు ఇలా పడుకొని ఉంటే ఎలా చెప్పు? బృంద లేవాలని చూసింది కానీ తన వల్ల కావడం లేదు. తన ఇబ్బంది చూసి రానానే ఎత్తుకొని బాత్రూంలో వదిలి వేగంగా స్నానం చేసిరా అన్నాడు. మిత్ర తన ఒంటి మీద ఉన్న బెడ్షీట్ పడేసి షవర్ ఆన్ చేసి దాని కింద కూర్చొని ఏడుపుని బయటకు రాకుండా చేతులు అడ్డు పెట్టుకొని ఏడుస్తోంది. కథ ఇంకా ఉంది. నిజంగా బృంద కావాలనే అన్నీ తెలిసి కూడా అబద్ధం ఆడుతుందా తను మిత్రనని? లేకపోతే తను తన గతాన్ని మర్చిపోయిందా? రానా ఇలా ఎందుకు చేస్తున్నాడు? తనని ఇబ్బంది పెడుతూ కూడా తను బాధపడుతున్నాడు. మరి బృంద ఇప్పటికైనా తన నిజాన్ని ఒప్పుకుంటుందా? లేకపోతే తను అసలు బృందనే కాదా? ఈ సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.